Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనము. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనల్ని ఎవరు వ్యతిరేకించకపోతే, మనకెవరు శత్రువులు లేకపోతే అసలు ఇంతకు మనం ఆ కాపరిని అనుసరిస్తున్నామా? ఆయన న్యాయం నిజాయితీ కోసం ధైర్యంగా నిలబడుతున్నామా అంటూ మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. క్రీస్తును ద్వేషించిన ప్రపంచం ఆయన గొర్రెలను మాత్రం ప్రేమిస్తుందా? యోహాను సువార్త పదిహేను పద్దెనిమిది ప్రకారం, లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. అవును, సాతాను వాడి అనుచరులు అయితే ఆ గొర్రెలను తీవ్రంగా ద్వేషిస్తారు. అయితే శత్రువులు మనల్ని చుట్టుముడుతూ ఉన్న సమయంలో ఆ మంచి కాపరి మనకు మంచి మంచి పదార్థాలతో విందు సిద్ధం చేస్తున్నాడు. ఈ విధంగా మనకు అన్ని విషయాల్లోనూ చాలినంతకంటే ఎక్కువ ఉంటుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.